అమ్మా నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం నాన్న, నా పేరు కళ్యాణ్ అండి.
అమ్మ, రీసెంట్లీ మన ఏపీ తెలంగాణలో యూరియా అనేది దొరకడం లేదు. సో దీని మీద మీరు ఏం చెప్తారు? ఎందుకు దొరకట్లేదు అసలు?
ఎందుకు దొరకట్లేదంటే ఇప్పుడు ఇన్నాళ్ళు యూరియా కోసం మరీ ఇంత తంటాలు పడలా. ఏపీలోనే కదా, మన తెలంగాణలో కూడా నేను చూస్తున్నా, ఇప్పుడు టీవీలలో చూస్తున్నా, రైతుకి ఇంత మరీ బిచ్చగాడి కన్నా దారుణంగా కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ చెప్పులు చెప్పులు లైన్లో పెట్టి కూర్చోటం ఏంది నాన్న రైతుకి? అందరు రైతు రైతు రైతే రాజ్యం, రైతే ఎన్ను మొక్క, రైతే ఎన్ను మొక్క అన్నది ఇదంతా అబద్ధమా? ఒక్క యూరియా యూరియా కోసం ఎంత ఎంత తిప్పలా? ఏ మన రాష్ట్ర నాయకులు ఏం చేస్తారు? దీని గురించి కదా అడగాల్సింది ప్రజలు. ఆ మనం మనం రైతు రైతు లేదు మనం లేమని చెప్తారు, అందరు నీతులు చెప్తాను రే.
అవును.
నాకు చదువు లేదు, నేను అడుగుతున్నా, చదువు ఉండోళ్ళు అడగాలి కదా. ఆ రైతుని చెప్పులు కాడ కావు యూరియా యూరియా కోసం. ఏ మన రేవంత్ అన్న తలుసుకుంటే రాదా యూరియా? రేవంత్ అన్న తలుసుకున్నా వద్దు, మన చంద్రబాబు నాయుడు తలుసుకున్నా వస్తుంది కదా. మరి ఇంక రైతు కష్టం ఏడ తీరినట్టు? ఆ రైతుకి ఏడ వచ్చినట్టు ఇలువ, స్వతంత్రం ఏడొచ్చినట్టు? మనకు కష్టం చేసి అందరికి పండించి పెట్టేదే రైతు కదా. ఆ మరి ఇంక రైతుకి ఇలువ ఏడొచ్చినట్టు, స్వతంత్రం ఏడొచ్చినట్టు? ఏం ఒక్క యూరియా కట్టి ఇప్పి లేనప్పుడు ఇంకెందుకండి రాజకీయాలు? అందరూ అడగాల్సిందే రైతు కోసం. ఇంకా రైతు అనేవాడు పంటకి సంబంధించిన ఎరువులు లేనప్పుడు మరి ఇంకా పంట ఏం పెట్టి పండిస్తాడు, మనకి ఏం పెట్టి పంచుతాడు అని దాని గురించి న్యాయమే కదా, అందరు అడగాల్సిందే కదా.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మంత్రి ఇప్పుడు మన ఏపీ కుటుంబ ప్రభుత్వంలోనే ఆయన, ఆయన ఏమంటున్నాడంటే ఎరువు ఎరువు అనేది తక్కువ వాడండి, ఎరువులతోటి పంట పండించండి, అలా చేసినట్లయితే మీకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్తున్నారు.
ఆ
ఆయన ఎరువు అనేది తక్కువ వాడాలని అంటున్నారు. మరి దాని మీద ఏమంటారమ్మా?
ఆ మాట కూడా కరెక్ట్. ఎందుకంటే ఇన్ని ఇన్నాళ్ళే ఎకరానికి మూడు వేసేది, ఎకరానికి బలం కట్టలైన కానీ యూరియా శీర్షం కలిపి మా మా చిన్నతనాన్ని ఎకరానికి మూడే వేసేది. అప్పుడు పత్తి బాగుంది, పంట బాగుంది, అంతా బాగుంది, ఆ జనాలకు ఆరోగ్యం కూడా బాగుంది. ఆయన అనుభవంతో చెప్పిండులే, రాజకీయంగా మాట్లాడుతూ దీన్ని, ఆయనకు అనుభవం ఉంది కాబట్టి చెప్పిండు మన చంద్రబాబు నాయుడు. అప్పుడు ఆ రోజుల్లో పంటలు బాగా పండి జనాలకు రోగాలు కూడా తక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే పోటీల మీద పంట విత్తనాలు సరిగ్గా రావట్లేదు, పంట సరిగ్గా రావట్లేదు, రైతు ఎంత కష్టపడ్డా కూడా నకిలీ విత్తనాలు వస్తున్నాయి. ఆ దానివల్ల మరి మా ఎక్కువ మంది ఎత్తే ఎక్కువ పండుద్దేమని ఆశ రైతుకి, కష్టపడుతుంది కదా రయ్యం బొగులు, ఏమైనా ఇంకో కట్ట ఎక్కువ ఎత్తే బాగా పండుద్దేమని ఆశ. ఆ దానివల్లే మరి ఇప్పుడు మంచి మరి ఆ రకంగా రోగాలు వస్తాయని ఆలోచించినప్పుడు మరి ఎరువులకు రేటు తగ్గియాలి కదా, పంటకు రేటు పెంచాలిగా. మరి మిరగాయలు బండి ఏడు మిర్చికి రేటే ఉండలేదు. ఆ రయ్యం బొగులు తల్లులు పిల్లలు చాకరీ చేస్తాను రండి, ఒంటి మీద సొమ్ము కూడా కుదవ పెట్టి, మరి అప్పుడు రేటు పెంచాలి కదా. వీటి గురించి ఆలోచించినప్పుడు వాటి గురించి కూడా మన నాయకులు ఆలోచించాలి కదా. మరి ఇంక రేటు పెంచినప్పుడు ఎట్టా చెప్పు? రేటు కూడా పెంచాలా నాయకులు? దయచేసి నేను అడుగుతున్నా. మిర్చి పత్తి వేసినప్పుడు పత్తికి రేటు తగ్గుతుంది, మిర్చి వేసినప్పుడు ఈ సంవత్సరం అయితే మిర్చి ఎంత మంది రైతులు ఎకరాలు ఎకరాలు వేసారు, నష్టపోయి రేసీలలో పెట్టి, ఆ తెల్ల మల్లల్లో పుస్త పుస్తల తాళ్ళు కూడా కుదవ పెట్టి వేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రైతుని ఆదుకునేది దీనికోసం రతన ధర్నాలు చేయరు, మా నాయకుడు మీ నాయకుడు అని ధర్నాలు చేసి సంవత్సర పార్టీల వల్ల రైతే అసలు ఎక్కువ చేసేది కూడా.
ఆ రైతు పార్టీలు ఎక్కువ చేసేది ఆగమైపోతారు.
అంటే ఈ విషయము పైదాకా తెలియదంటారా? ఇట్లా ఇప్పుడు యూరియా ప్రాబ్లం ఉన్నప్పుడు దేనివల్ల వచ్చింది? సటన్ ఒక షార్టేజ్ వల్ల వచ్చింది. ఇప్పుడు భూమి సారంలో భూమిలో కూడా అంత సారం ఉండదు. ఇప్పుడు జన రైతులు అదే అంటున్నారు, యూరియా వేస్తేనే పంట పండుతుంది, భూమిలో అంత సారం లేదు, అప్పట్లో ఉన్న సారం ఇప్పుడు లేదు, వేస్తే ఎరువులైనా వేయాలి లేదా యూరియానే వేయాలని అని అంటున్నారు.
పంటలు మారవాలి మరి, అప్పుడు పంటలు కూడా మారవాలా, ఎరువులు తగ్గియాలా, మనకు రోగాలు కూడా తగ్గుతాయి. పంటలు మారితే రోగాలు తగ్గుతాయి, వీళ్ళకి పైన వాళ్ళకి కూడా మదాలు తగ్గుతాయి. మనం కొంటం తక్కువ చేస్తే మందులు అప్పుడు రేట్లు దిగొస్తాయి, రేట్లు కూడా దిగొస్తాయి అండి.
అంటే ఈ రేటు విషయం పై పై దాకా వాళ్ళకి తెలియదంటారా?
అసలు
పై అధికారి వాళ్ళకి తెలియదంటారా? ఇక్కడ ఇదంతా ఇంత రేట్లు వస్తున్నాయి, ఇంత రేట్లు తగ్గించారు, దీనివల్ల ఇంత స్టాకేజ్ అవుతుంది అని చెప్పేసి.
ఎందుకు తెలియదు? దోసుకోవటమే ఎవడ బతినా. ఇప్పుడు మనం మనల్ని దోసుకోకపోతే వాళ్ళు ఏడ బతుకుతారు? ఏ రకంగా దోసుకోవాల్సిందే కదా. దేని మీద రేటు పెంచిన ఇప్పుడు అవగాహన మనకు లేదు. ఫస్ట్ రైతు అయినా కానీ ప్రజలైనా కానీ మనకు రావాలి అవగాహన. దేని మీద రేటు పెంచుతున్నారు, దేని మీద తగ్గిస్తున్నారు, మనమేనే వాళ్ళు ఏ రకంగా కొట్టుకున్నా కూడా దాని గురించి ఆలోచించాల. ఇప్పుడు మందులకు పెట్టుబడి ఎక్కువ లేస్తుంది, ఎరువులు కొనేటప్పుడు ఎక్కువ లేస్తుంది. మన పంట వచ్చేలాక పంటకు రేటు తగ్గుతుంది. దాని గురించి ధర్నా చేయాలా రైతులు? దాని గురించి కదా మాట్లాడాలా. మన హరికృష్ణ సినిమా తీసిండుగా, ఆ టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ గారు రైతు కోసం కాడిమేను జిందాబాద్ అనే పాట పెట్టిండు. పురుగులు అన్నమే పుణ్య తీర్థం అంటాడు చూడు, అది అది ఇప్పుడు ఈ యూరియా కోసం అట్టొచ్చింది రైతుకి.
అంటే అప్పుడు ఆయన పాడిన సాంగ్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇప్పుడు అలా వచ్చింది అంటున్నారు.
అదే ఇప్పుడు వచ్చింది, అప్పుడు కాదు కానీ ఇప్పుడు వచ్చింది అనమాట రైతుకి. ఏ ఉల్లిగడ్డలకు పంట సరిగా లేదు రైతు. మన అవతల ఒక ఆయన చెబుతుండు, అమ్మఒడి పథకం ఎత్తానంటే ముప్పై ఎనిమిది వేలు వస్తే అవి కూడా పెట్టిండంట. పెట్టినా కూడా ఉల్లిగడ్డలకు రేటు లేదు. అవతల పోసి కాల పెడతారు ఉల్లిగడ్డలు, టమాటాలు. రైతు ఏ రైతు ఏందండి నష్టపోతే నష్టపోయిన కింద లెక్కగా ఆదుకోవాలిగా. రాజకీయ పరంగా అయితే రెచ్చగొట్టుకొని అందరు చచ్చిపోతారు రావంతున. మరి మన పంట గురించి మనం అడగాలి కదా, ఎవరు అడుగుతున్నారు? ఒకళ్ళిద్దరు తప్పనిచ్చి దీని గురించి అయితే ఎవరు స్పందించట్లేదుగా. దీని గురించి మంచి గురించి మన కోసం మనం అడుక్కోవట్లేదు, వాళ్ళ కోసం మీ నాయకుడు మా నాయకుడు అని కొట్టుకోవడమే సరిపోతుంది. మరి ఇంక దానివల్ల మనం మన కోసం మనం అడిగినప్పుడు అప్పుడు రేట్లు తగ్గుతాయి, అప్పుడు వస్తాయి యూరియా బత్తాలు కానీ మందు బత్తాలు కానీ.
అంటేనమ్మా ఇప్పుడు ఈ స్టాక్ ఇట్లా తక్కువ అవడానికి గల కారణం ఏమంటారు? ఏపీ తెలంగాణ రెండు ప్రభుత్వాల్లో యూరియా అనేది స్టాక్ లేదు. అంటే ఎందుకు అంటే వేరే వాళ్ళకి ఏదైనా అమ్మేశారంటారా ఇట్లా కంపెనీస్కి, లేకుంటే ఏంటి అసలు దీనికి ఏంటి గల కారణం?
వాళ్ళకే తెలియాలి నాయకులకి. వాళ్ళు ఏరే కంపెనీలకు అమ్మినరా మన రాష్ట్రానికి మన మన భారతదేశానికి లేకుండా. ఇప్పుడు మన వాళ్ళకి అందిస్తేనే కదా రేపు మన దేశం బాగుండేది, మీరు కూడా బాగుండేది. మన వాళ్ళకే అందినప్పుడు మరి మీరు ఎట్ట బాగుంటారు? మరి మన రాష్ట్ర ప్రజలు ఎట్ట బాగుంటారు? మన ఇండియన్ ఎట్ట బాగుపడుద్ది? మన వాళ్ళకి అందియాలి కదా. ఇప్పుడు యువతల ముఖ్యమంత్రి అయినా అవతల ముఖ్యమంత్రి అయినా యూరియా భత్త వాళ్ళకి లెక్క అండి చెప్పు. ఇన్ని సమస్యలు చూసేది వాళ్ళే కదా. ఒక్క యూరియా భత్త వాళ్ళకి లెక్క, అడిగే వాళ్ళు లెక్క కానీ ఒక్క యూరియా భత్త వాళ్ళకి లెక్క కాదు. వేయటం అన్ని మందులు వచ్చినప్పుడు అన్నిటికి రేట్లు వేస్తున్నావుగా, దీని మీద కూడా రేటే వేస్తున్నావుగా. అప్పుడు ఆ రోజుల్లో రెండు వందల యాభై నూట యాభైకి వచ్చింది యూరియా భత్త. ఇవ్వాలి వస్తుందా? ఏది వస్తుంది? ఏది రావట్లేదు.
ఒక ఆధార్ కార్డు మీద ఒక బస్ అని ఇస్తున్నారు ప్రజెంట్.
ఆ ఇస్తాండ్రు. మరి ఇంకేముంది, రైతుని రైతుని నేల నాకు ఇస్తాండ్రు, కాళ్ళు పట్టుకొని ఇస్తాను, కాళ్ళు పట్టుకొని దండం పెట్టినా రావట్లే ఒక యూరియా భత్త.